My dear friends, my dear champions, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు చాలామంది జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నారు? ఎందుకు వంద మందిలో కేవలం ఐదు మంది మాత్రమే జీవితంలో లైఫ్ హ్యాపీనెస్ సక్సెస్ సాధిస్తున్నారు? ఈరోజు నేను మీకు చెప్పబోయేది ప్రపంచంలోని ఒక అద్భుతమైన రహస్యం. My dear friends, that is strangest secret. Earl Nightingale ఒకసారి అన్నాడు, ఏంటంటే ఆ రహస్యం ఏంటంటే we become what we think about. అంటే తెలుగులో ఏంటంటే మనం ఏమైతే ఆలోచిస్తామో, ఒక రోజంతా మనం ఏం ఆలోచిస్తామో మనం అదే అవుతాము. మన ఆలోచనలే మనం మనకు ఒక ప్రతిరూపం. మన పావర్టీ ప్రాబ్లమ్స్ గురించి డైలీ అవే రకంగా ఆలోచిస్తే జీవితంలో అవే అట్రాక్ట్ చేస్తాం, మన జీవితంలోకి అవే వస్తాయి. ఎప్పుడైతే మీరు సక్సెస్ గురించి, ఒక వెల్త్ గురించి, మీ గ్రోత్ గురించి, ఒక పాజిటివ్ థింకింగ్స్ గురించి ఆలోచిస్తే మీ మనసు, మీ యాక్షన్ అదే దిశగా అడుగులు వేస్తాయి. Yes my dear friend, it's true. ఒక రైతు తన ప పంట పొలంలో ఏ విత్తనం వేస్తే అదే పంట వస్తుంది, అంతే కదా. సపోజ్ ఒక గోధుమ విత్తనం వేస్తే వరి బియ్యం రాదు కదా. ఒక ముళ్ళ చెట్టు పెట్టి జామ పండ్లు కావాలంటే వస్తాయా? రాదు కదా. అలాగే మన మనసు కూడా ఒక పొలం లాంటిది. మన మైండ్లో, మన ఆలోచనలో నెగటివ్ థాట్స్ వేసుకుంటే మనం ఆ ఫెయిల్యూర్కే దగ్గర అవుతాం. అదే పాజిటివ్ థాట్స్ పెట్టుకుంటే, పాజిటివ్ మైండ్ సెట్ అలవర్చుకుంటే మన సక్సెస్కు దగ్గర అవుతాం. ఎస్ my dear friend, క్లియర్గా గోల్ పెట్టుకోండి. మీరు ఏమి కావాలని అనుకుంటున్నారో స్పష్టంగా రాయండి. అండ్ డైలీ పాజిటివ్ థింకింగ్ అలవర్చుకోండి. ప్రతిరోజు మీకు అనుకున్న ఆ లక్ష్యం కోసం అది సాధించినట్లు ఊహించుకోండి. ఆ సాధిస్తే మీరు పొందే ఆనందం, హ్యాపీనెస్, దాని నుంచి వచ్చే రిజల్ట్ను ఒక్కసారి మీరు విజువలైజ్ చేసుకోండి. చిన్న చిన్న యాక్షన్ స్టెప్స్ తీసుకోండి.
చిన్న చిన్న స్టెప్స్ కన్సిస్టెంట్గా ప్రతిరోజు చేయండి. మీ సక్సెస్ కావాల్సిన ఆ పనులేంటో ఒక్కసారి పాజిటివ్ మైండ్సెట్తో ఆలోచించండి. మీరు అనుకున్న లక్ష్యం చేరే వరకు మధ్యలో మీరు ఎప్పుడు క్విట్ కావద్దు. ఫెయిల్యూర్ వచ్చినా అది మీ సక్సెస్ కోసమే, మీ సక్సెస్కు దగ్గరగా చేరడం కోసమే. తొమ్మిది సార్లు ఫెయిల్ అయినా పదోసారి సక్సెస్ అవుతావు, గ్రాండ్గా సక్సెస్ అవుతావు. ఫెయిల్యూర్ అనేది ఒక లెసన్ మాత్రమే, గుర్తుంచుకోండి my dear friends. ప్రపంచంలో ఈ అద్భుతమైన రహస్యం, మీరు ఏమి ఆలోచిస్తే మీరు అదే అవుతారు. కాబట్టి ఈ రోజు నుంచి మీ ఆలోచనలు పాజిటివ్గా మార్చుకోండి. ఈ వీడియో మీకు ఇన్స్పైర్ అయ్యిందా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. మీరు ఈరోజు మొదలుపెట్టబోయే ఒక పాజిటివ్ థాట్, ఒక పాజిటివ్ థింకింగ్ ఏమిటి ఒక్కసారి కామెంట్ చేయండి. మీ ఆలోచనలు మారితేనే మీ భవిష్యత్తు మారుతుంది. Thank you, thank you. Signing off Ravi Siddula. Thank you so much.